హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేపల పులుసు చూపించిపోతున్నాను. మనకి రెండు రకాల చేపల పులుసు అయితే తెలుసు కదా, ఏంటి నెల్లూరు చేపల పులుసు, అలాగే మనం మసాలా పెట్టుకుని చేసుకుంటాం అలాగా. కానీ ఇది కొత్తగా ఉంటుందండి. ఇదేది నా ఓన్దైతే కాదు, మా ఆయనగారు వాళ్ళ అమ్మమ్మ నేర్పించారు. దీనికోసం రెండు కేజీలు చేప ముక్కలు తీసుకున్నాను. అలాగే ముందుగా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. దీనిలోకి పచ్చిమిర్చి కూడా ఏడెనిమిది పచ్చిమిర్చీలు తీసుకొని చీలికలుగా కట్ చేశాను. అలాగే దీనికైతే అల్లం పేస్ట్ మాత్రమేనండి, ఓన్లీ అల్లం పేస్ట్ నూరుకొని పెట్టుకోవాలి. అలాగే ఎల్లుల్లిపాయలు ఈ విధంగా దంచుకొని పెట్టుకోవాలి. ఇక ముందుగా కూరకి మనం ఒక పెద్ద కడాయి, ఖాళీగా ఉండే కడాయి తీసుకోవాలండి. చేపల కూరకి ముక్కలు విరగకుండా ఖాళీగా ఉన్న కడాయి మాత్రమే తీసుకొని అందులోకి నేను వేరుశనగ నూనె వేసుకున్నాను. మీకు ఇష్టమైన ఆయిల్ వేసుకోవచ్చు. అలాగే ఈ ఆయిల్ హీట్ ఎక్కినాక దాల్చిన చెక్క, మొగ్గ, యాలకులు, ధనియాలు ఈ నాలుగు కలిపి పొడి చేసుకుని పెట్టుకున్నానండి. ముందుగా ఆయిల్లో ఈ పొడిని వేసేసుకోవాలి. చేపల కూరలోకి ఇలా చెక్క మొగ్గ పొడి వేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే రెండు మూడు ఇలా ఎండుమిర్చి ముక్కల్ని కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ మారిపోవాలి. కలర్ మారితేనే ఈ కూరకి టేస్ట్ వస్తుంది. ఒక పావు టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఇలా పచ్చిమిర్చి చీలుకలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి అయితే కొంచెం కలర్ అయితే మంచిగా రావాలండి. బాగా ఫ్రై అయితేనే మనకి ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట చేపల కూరకి. ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి గబ్బాలు ఉన్నాయి కదా, వీటిని కూడా వేసి ఇదే విధంగా ఫ్రై చేసుకుందాము. కలర్ అయితే మారిపోవాలండి. ఈ కలర్ మారటం వల్లనే ఈ చేపల కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఏంట్రా బాబు మార్చేస్తున్నాను అని అయితే అనుకోవద్దు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎప్పుడు తినే చేపల కూర కన్నా ఇది చాలా బాగుంటుంది. ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే నాలుగు కరివేపాకు రబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం ఇందులోకి ఒక పావు టీ స్పూన్ నేను సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయని ఇలా సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మనకి ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా వేగిపోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ ఉంది కదా, ఇది కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై అవనిద్దాము. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఈ మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. మనకి ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. మనం ముందుగా కడిగి ఉంచుకున్న చేప ముక్కలను కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి.
ఇవి వేసుకున్న తర్వాత ముక్కల్ని ఒక్కొక్కటిగా తిరగవేసుకోవాలి. గట్టి పెట్టుకొని మనం బాగా కలిపేయకూడదండి. ఇలా నిదానంగా ఒక్కొక్కటిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్నట్లయితే ఇందులోంచి వాటర్ బయటకు వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ బయటకు వస్తుంది. మళ్ళీ ఒకసారి ముక్కల్ని ఈ విధంగా కలుపుకోవాలి. గెరిటి పెట్టి అయితే కలుపుకోకూడదు. ఇలా ఫ్రై అయిన తర్వాత మన టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. నేను నాలుగు స్పూన్లు కారం వేసుకున్నాను. అలాగే చింతపండు గుజ్జు ముందుగానే తీసి ఉంచుకున్నానండి. ఈ విధంగా చిక్కగా తీసుకోవాలి, మరీ వాటర్ వాటర్గా తీసుకోకూడదు. ఈ కూరకైతే చిక్కగా చింతపండు గుజ్జు తీసుకుని పోసుకోవాలి. మనం గరిటె పెట్టి కలపకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ముక్క అడుగు అంటకుండా మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా గరిటెని కదుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకుందాము. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం కూర అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి. చేపల పులుసు త్వరగా అడుగంటే అవకాశం ఉంటుంది. ఇందులో నేను ఒక అర టీ స్పూను చెక్క మొగ్గ పొడిని కూడా వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత మనకి ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. లేదంటే చేపల పులుసు అడుగంటుతుంది. మనకి కూర అయితే ఈ విధంగా రెడీ అయింది కదా. కొంచెం కొత్తిమీర కూడా వేసి మూత పెట్టుకున్నాను. ఇలా మూత పెట్టుకున్నాక ఇక్కడ చూపిస్తున్నాను కదా, పులుసు అయితే ఇంకా చిక్కపడాలండి. మనం ఈ చేపల పులుసు అయితే అప్పటికప్పుడు తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కకి ఉప్పు, కారం, పులుపు అన్నీ పట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కలుపుకున్నాక మధ్య మధ్యలో గెరిటి పెట్టి అడుగు అంటకుండా ఈ విధంగా కలుపుకోవాలి. మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆపి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. మామూలుగా అయితే చేపల పులుసు అప్పటికప్పుడు తింటే కన్నా మరుసటి రోజు తింటే చాలా బాగుంటుంది అని అంటారండి. ఇదే విధంగా చేసినట్లయితే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు అయినా తినేసేయచ్చు. నేను చేసిన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.